పాకిస్తాన్ అణుస్థావరం మీద మనం ఏ బాంబులు వేయలే, కానీ ఆ అణుస్థావరం నుంచి ఎక్కడికైతే అండర్ గ్రౌండ్లు పెట్టుకున్నారో ఆ ఎయిర్ బేస్ దగ్గర మాత్రం మనం బాదాం. అందుకనే దాన్ని ముక్కు మీద మూతి మీద రెండిటి మీద కొట్టామని పలుసార్లు అనుకున్నాం. ఇప్పుడు ఆ తర్వాత జరిగినటువంటి ప్రకంపనలు, అక్కడ లీకేజీ గురించినటువంటి అంశాలు, అమెరికా నుంచి వచ్చినటువంటి అణు విమానం, అట్లాగే ఇటు పక్కన వీళ్ళ దగ్గర నుంచి టర్కీ దగ్గర నుంచి వచ్చే ఇదే మన ఈజిప్ట్ నుంచి వచ్చినటువంటి ఆ పౌడర్ని చల్లేటటువంటి విమానం, ఇవన్నీ ప్రపంచమంతా గమనించింది. ఇదంతా ఒక ఎత్తు అయితే గత 4 రోజుల నుంచి భూకంపపు శబ్దాలు వినబడతా ఉన్నాయి. లేటెస్ట్గా వచ్చేటప్పటికి మరొకసారి కీలకమైన పరిణామం చోటు చేసుకుంది. కైరానా హిల్స్ ఏదైతే వాళ్ళ అణుస్థావరం అని చెప్పబడేటటువంటి చోట్లన పేలుళ్ళు సంభవించినాయి. అంటే ఇక్కడ ప్రారంభమైనటువంటి తీవ్రత పైదాకా వెళ్ళి అక్కడ పేలుతున్నాయా అన్నటువంటిది సందేహం, సంచలనాత్మకమైనటువంటి అంశం. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ దీన్ని పోస్ట్ చేస్తున్నటువంటి